Kurnool జిల్లా ఆదోనిలోని NDBL ginning మిల్లులో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. షార్ట్ సర్క్యూట్తో మిల్లులో ఉన్న పత్తి మొత్తం కాలి బూడిదైంది. ఈ ప్రమాదంలో కోట్ల రూపాయలు విలువైన పత్తి, పత్తి విత్తనాలు, దూది కాలిపోయినట్లు సిబ్బంది తెలుపుతున్నారు. క్షణాల్లోనే మంటలు ఉధృత రూపం దాల్చడంతో పరిసర ప్రాంత ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.